ముందుగా దేవాది దేవునికి వందనాలు. జాషువా బ్రదర్కి, శ్రావణ్ గారి సిస్టర్ గారికి కూడా నా నిండు వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఎంతో భయంకరమైన అపాయం నుంచి దేవుడు నా కుమార్తెను దేవుడు కాపాడాడండి. నా కుమార్తెకి దీవెన 3వ సంవత్సరమైన పాపకి, పాప మా పెద్ద పాప చిన్న పాప ఇద్దరు ఆడుతుండగా చిన్న పాప పడిపోయిందండి. కాలుకి మోకాలుకి చిన్న దెబ్బను తగిలింది. తగిలితే నేను ఆయింట్మెంట్ కట్ట రాశాను. కొన్ని కొన్ని రోజుల్లోనే తగ్గిపోయింది అనుకున్నాను. కాకపోతే పాప నీళ్ళలో కూర్చుని ఆడడం వల్ల అది మోకాలు అందులో నుంచి నీరు వెళ్ళిపోయి కాలు మోకాలు చుట్టూరు ఇన్ఫెక్షన్ అయిపోయిందండి. మేము అనుకోలేదు అంత సీరియస్ కండిషన్ అయిపోతుందని. మేము హాస్పిటల్కి వెళ్ళగా మోకాలు చుట్టూ రెడ్గా ఇన్ఫెక్షన్ అయిందని, మేము అది కాలు చుట్టూ రెడ్గా అయింది సర్లే హాస్పిటల్కి తీసుకెళ్దామని తీసుకెళ్ళామండి. డాక్టర్ గారు అమ్మ అర్జెంట్గా అడ్మిట్ చేయాలి, పాపకి కాలు చుట్టూ ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువైపోయింది అని చెప్పారు. సర్లే అయితే అడ్మిట్ చేసామండి. బ్లడ్ టెస్టులు చేశారు, అదే మళ్ళీ స్కానింగ్లు చేశారు. సెప్టిక్ అయింది ఇన్ఫెక్షన్, కాలంతా పాకేసింది గట్రా అని చెప్పారండి. చాలా అంటే చాలా భయపడిపోయా. ఆపరేషన్ పడుతుంది అన్నారండి 3వ సంవత్సరం పాపకి. చెప్పలేమమ్మా ఆపరేషన్ పడుతుందేమో, అదంతా ఇదైపోయింది, ఎముక ఎముక మధ్యలో సీమ్ పట్టింది అన్నట్టుగా చెప్పారు. చాలా ఏడ్చానండి. కరెక్ట్గా ఆన్లైన్ ప్రేయర్ జూన్ 27వ తారీఖున మేము హాస్పిటల్ అడ్మిట్ చేసాం. నేను అలాగే పాపను హాస్పిటల్ అడ్మిట్ చేసిన కన్నీరు కారుస్తా, తండ్రి నా బిడ్డను స్వస్థపరిచిన వందనాలు, నా కుమార్తెకు ఆపరేషన్ లేకుండా నా కుమార్తె గృహానికి వచ్చినందుకు వందనాలు అని తండ్రి వారం రోజులు అలాగే కన్నీటి ప్రార్థన అలాగే చేసుకున్నాను. అడ్మిట్ చేయాలి ఆపరేషన్ పడుతుంది అనగా నేను జాషువా బ్రదర్ ఫోన్ చేశాను. ఆ బ్రదర్ అయితే ప్రార్థన చేయడానికి ఇష్టపడరు, నేను చేయమంటానికి కాకుండా మామూలుగా పాప కండిషన్ ఎలాగుందని నేను ఫోన్ చేశాను బ్రదర్కి. బ్రదర్ అమ్మ ప్రార్థన చేస్తానన్నారు. ఆయన అంతటా ఆయన దేవుడు ఆయన నోటితో పలికించిన మాట ఏంటంటే, కుమార్తెకు ఆపరేషన్ లేకుండా గృహానికి వెళ్ళినందుకు వందనాలు యేసయ్య అని ప్రార్థన చేశారు. నేను బ్రదర్కి ఇలా ఫోన్ చేసి మళ్ళీ నేను హాస్పిటల్ లోపలికి వెళ్ళేటప్పుడు అప్పటికే ఆపరేషన్ మేము రాజమండ్రి ఆపరేషన్ పడుతున్నారు డాక్టర్ గారే. అమ్మ ఆగండి, ఆపరేషన్ అవసరం లేకుండా చేస్తాం, ట్రీట్మెంట్ ఇస్తాం, మెడిసిన్ ఇస్తాం, దాని ద్వారా చూసి అంతగా ఆపరేషన్ పడితే అప్పుడు చేద్దామన్నారండి. దేవుని కృపను బట్టి ఆ మెడిసిన్స్ ఇచ్చారు. దేవుడు ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యం చేశాడండి. ఏ డాక్టర్ గారు ఆపరేషన్ పడుతుందో ఆరోగ్యశ్రీ కూడా పెట్టమన్నారంట పాపకి. నాకు తెలియదు, మా ఆయన గారికి పర్సనల్గా చెప్పారంట. దేవుని కృపను బట్టి ఎటువంటి ఆపరేషన్ లేకుండా నా కుమార్తె గృహానికి వచ్చిందండి. అలాగే మళ్ళీ ఎంఆర్ఐ స్కానింగ్ అన్నారు. మళ్ళీ బ్రదర్ గారికి ఫోన్ చేశాను, ఎంఆర్ఐ స్కానింగ్ అంటున్నారని. ఆ బ్రహ్మ ఎంఆర్ఐ స్కానింగ్ గట్రా ఏమీ అవసరం లేదు, ఇలాగ ఎంఆర్ఐ స్కానింగ్ అంటున్నారు బ్రదర్ అంటే, అమ్మ ఎంఆర్ఐ స్కానింగ్ ఏం అవసరం లేదు అని బ్రదర్ అన్నారండి. సర్లే అయితే నేను మళ్ళీ ఎముకల స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళానని మా ఊర్లో. ఆ డాక్టర్ గారు కూడా అమ్మ ఎంఆర్ఐ స్కానింగ్ అయితే ఇప్పుడు ఏం అవసరం లేదు, పాపకి బలంగా ఫుడ్ పెట్టమన్నారండి. దేవుని కృపను బట్టి జాషువా బ్రదర్ నోటంట ఏ మాట పలికితే దేవుడు స్వస్థిస్తారన్నారు. నా బిడ్డకైతే అట్టి రీతిగానే ఆపరేషన్ లేకుండా బిడ్డ వస్తుందమ్మా అన్నారు. ఆపరేషన్ లేకుండా జాషువా బ్రదర్ మాట ప్రకారం నా బిడ్డ ఆపరేషన్ లేకుండా గృహానికి వచ్చింది. అలాగే ఎంఆర్ఐ స్కానింగ్ కూడా అవసరం లేదమ్మా, అవసరం ఉండదని బ్రదర్ గారు అన్నారండి. అలాగే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తే వేరే హాస్పిటల్కి ఎంఆర్ఐ స్కానింగ్ అవసరం లేదమ్మా, బలంగా పాపకు ఫుడ్ పెట్టండి సరిపోతుంది అన్నారండి. నిజంగా దేవుడు ఒక యాజకుడి ద్వారా మాట్లాడిస్తాడండి. అట్టి రీతిగానే దేవుడు జాషువా బ్రదర్ గారి నోటంట ఏది పలిగితే మీరు ఆ కార్యం చూస్తారన్నారు. నేను అలాగే స్తుతించాను. శ్రమలు ఎలా స్తుతించాలని ఈ వాక్యం ద్వారా నేర్చుకున్నానండి, బ్రదర్ గారు సిస్టర్ గారి వాక్యం ద్వారా. అలాగే నేను అంత శ్రమలో ఉన్న నా బిడ్డ గురించి స్తుతించాను. దేవుడు చివరికి గొప్ప మేలు అద్భుతకరంగా ఆపరేషన్ లేకుండా ఏమీ లేకుండా నా కుమార్తెని పరిపూర్ణంగా స్వస్థించని నమ్ముచున్నానండి. నమ్ముటని వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమన్నాడు దేవుడు. అలాగే నా బిడ్డ పట్ల గొప్ప గొప్ప మేలండి ఇది. చిన్నది కాదండి కార్యం. ఎందుకంటే మోకాళ్ళ ఆపరేషన్ అంటే మాత్రం ఆడుతుండగా నడిచే పాప పడిపోవడం ఏంటి, సెప్టిక్ అయిపోవడం ఏంటి, ఆపరేషన్ పడడం ఏంటి అండి, ఒక్కసారి ఆలోచించండి. సాతాను ఎంతో గలిబిలి పెట్టింది. సాతాను అంధకార శేఖశక్తులు యేసునామములో బంధించి దేవుడు గొప్ప మేలు నా బిడ్డ పట్ల చేశాడు. అలాగే నా బిడ్డ పరిపూర్ణ స్వస్థ వచ్చిందని నమ్ముచున్నానండి. జాషువా గారు బ్రదర్ ప్రార్థన వల్ల నా బిడ్డ గొప్ప అద్భుతం దేవుడు ఇచ్చాడని నేను నమ్ముచున్నానండి. అలాగే ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. Thank you brother, thank you sister.